దొడ్డు వడ్లు వెంటనే 500 బోనస్, తడిసిన ధాన్యం, తడిసిన ధాన్యం, తడిసిన ధాన్యం, తడిసిన ధాన్యం, సన్న దొడ్డు వడ్లకు వెంటనే, దొడ్డు వడ్లకు
దొడ్డు వడ్లకు బోనస్, దొడ్డు వడ్లకు బోనస్, దొడ్డు వడ్లకు బోనస్. రైతులను కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవాలి ఖచ్చితంగా. మర్కుక్లో వరి ధాన్యం మొత్తం నాశనం అయిపోయింది. రెండే లారీలు పోయినాయి. మర్కుక్ల గిట అధికారులు పట్టించుకుంటలేరు కాంగ్రెస్ పాలన ద్వారా.
గత 10 ఏళ్ల కింద ఎక్కడ కూడా ఇదే మర్కుక్ గ్రామంలో దాదాపుగా 300 లారీలు కండబెట్టినాం. 350 అంటున్నారు, 300 లారీలు కండబెట్టాము. రైతుకు ఇబ్బంది కాకుండా మా పార్టీ నాయకులు, మా ఎంపీపీ గారు, మా జెడ్పీటీసీ గారు, మా సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ గారు దగ్గర ఉండి లారీల కాంట పెట్టించి రైతులకు ఇబ్బంది కాకుండా రైస్ మిల్లతో మాట్లాడి వెంట వెంట ఖాళీ చేయించినాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 500 రూపాయలు బోనస్ ఇస్తాం, 500 రూపాయలు బోనస్ ఇస్తాం. దొడ్డు వడ్లు, సన్న వడ్లు ఏవైనా సరే ప్రభుత్వం కొనుగోలు చేస్తాం, రైతును ఆదుకుంటాము అని చెప్పి ఎలక్షన్ల ముందు ఎక్కడ పడితే అక్కడ పిట్టల దొరలు మాట్లాడినట్టు మాట్లాడారు.
తొక్కాల తొక్కాలన్నది
ఎక్కడ పడితే అక్కడ ఏడ మైక్ దొరికితే ఆడగాడ మేము కేసీఆర్ కంటే బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి మాట్లాడారు. అధికారం వచ్చి 5 మాసాలు అయిపోయింది.
తొక్కాల తొక్కాల అన్నాడు.
అధికారం వచ్చి 5 మాసాలు అయిపోయింది. 20% ఓట్లు కూడా రోడ్ల మీద కళ్ళకు రాలే. 80% ఆ కొండపోచమ్మ సాగర్ పుణ్యమా, ఆ కేసీఆర్ సాగర్ పుణ్యమా, మల్లన్న సాగర్ పుణ్యమా?